మర్సుకొల రాంజీగోండ్ సహా వెయ్యి మందిని నిర్మల్లో ఉరి తీయడం జరిగింది. ఇలాంటి ఘటన ఈ దేశ చరిత్రలోనే ఎక్కడ జరగలేదు. ఆనాడు ఈ ప్రాంతాన్ని దోచుకుంటుంటే బ్రిటిష్ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా మొట్టమొదటిసారి పోరాటం చేసిన వీరుడు మర్సుకొల రాంజీగోండ్ గారు. సో కుమ్రం భీం అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. కుమ్రం భీము జల్ జంగల్ జమీన్ కోసం పోరాటం చేసిండు. కానీ ఈ మర్సుకొల రాంజీగోండ్ ఎవరికి తెలియదు. మర్సుకొల రాంజీగోండ్ పేరు ఇవాళ యాది చేసుకొని ఇక్కడ మా తిర్యాని మండలంకి చెందిన జిల్లా ఆదివాసీ సేన నాయకులు కోట్నాక్ గణపతి గారు ఇక్కడ మర్సుకొల రాంజీగోండ్ అని ఇక్కడ ఆన్లైన్ సెంటర్ పెట్టడం జరిగింది. ఈరోజు ఓపెన్ అయ్యింది.
అమ్మంటాని మళ్ళీ వాచ్లో మీన్కి టిక్కి చూడాడు జరా చూడుటని చూడుటికే.
అదే ఇంకో పక్కన ఉంది.
ఏడు తారీఖు.
ప్రశాంతం
सरपंच मामा
<laughs>
राम राम दादा।